చేస్తాం అని చెప్పడం జరిగింది. అందుకు ఆగస్టు 2వ తారీఖు నుంచి ఈ కార్యక్రమాన్ని మేము ప్రారంభించడం జరిగింది. ఇది నిత్య అన్న ప్రసాద వితరణ కార్యక్రమంగా మేము ప్రారంభించాం. ఇది ఇవాళే కాదండి, ఇది కూడా కంటిన్యూ అవుతుంది. మా అమ్మాయి కూడా డాక్టర్ అయింది. మా అమ్మాయిని కూడా ఇక్కడ తీసుకొచ్చి, మా అబ్బాయి కూడా 9th class చదువుతున్నాడు, వాడిని కూడా తీసుకొచ్చి వాళ్ళ దగ్గర నుంచి అని చెప్పి వారు మాట చేసింది. ఎందుకంటే 500 రూపాయలు ఫీజు తీసుకుంటున్నా మేమే భోజనం పెట్టగలిగితే మరి పిల్లల కోసం మీరు ఎంతో చోట్ల తిరుగుతున్నారు, ఎన్ని చోట్ల ఐవీఎఫ్లో ఆపరేషన్ అంటున్నారు, అవేమీ లేకోకుండా పిల్లలు పుట్టిస్తున్నారు అని చెప్పి ఎన్నో జిల్లాల నుంచి రాష్ట్రాల నుంచి మీరు ఇక్కడికి వస్తున్నారు. 500 రూపాయలు సంవత్సరానికి ఫీజు అలా పెట్టిన నేనే భోజనం పెట్టగలుగుతున్నప్పుడు మరి నెలకు 3 లక్షలు 2 లక్షలు తీసుకుంటూ ఐవీఎఫ్ చేస్తున్న ఎంతో మంది డాక్టర్లు ఇంకా ఎక్కువ పెట్టగలుగుతారు, ఇంకా ఈజీగా పెట్టగలుగుతారు. ఇక్కడ మనకు విషయం ఏంటంటే చెడు ఎవరూ చెప్పక్కర్లా, మంచి అనేది మరి ఎవరో ఒకరు చెప్తే కానీ మన బుర్రకెక్కదు. ఒకసారి కాదు 10 సార్లు చెప్తే కానీ బుర్రకెక్కదు. మేడం గారు అమ్మ మనసుతో చెప్పింది, వీళ్ళు భోజనానికి ఇబ్బంది పడుతున్నారండి, వాళ్ళకి భోజనం మనమే తెచ్చి పెడితే బాగుంటుంది. వర్షం వచ్చినప్పుడు బయటికి వెళ్ళి హోటళ్ళు ఎత్తుక్కుంటా వెళ్ళి ఆ వర్షంలో తడిసి ముద్దయిపోయి వస్తున్నారు, ఇబ్బంది పడుతున్నారు అని ఆవిడ చెప్పినప్పుడు మరి లయన్స్ గవర్నర్ గారు కూడా మళ్ళా ఒక పిలుపు ఇచ్చినా మేము స్టార్ట్ చేయడానికి జరిగింది. 30 ఏళ్ల నుంచి నేను మంచి డాక్టర్గా పేరు తెచ్చుకుని చేసిన నాకు రాని ఆలోచన చూడండి, దేవుడు ఒకవైపు అమ్మ రూపంలో ఆవిడ నుంచి, ఇంకొక వైపు మరి లయన్స్ గవర్నర్ గారి రూపంలో తీసుకొచ్చి నాకు తెలియజేసేట్టు చేయడం వల్ల నాలో ఈ ఆలోచన వచ్చింది. ఈరోజు ఈ మంచి కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. అలాగే ఇక్కడ ఫోటోలు వీడియోలు ఎందుకు తీస్తున్నామంటే ఈ కార్యక్రమాన్ని చూసి మరొక డాక్టర్ గారు ఎవరైనా ఇన్స్పైర్ అవ్వచ్చు, మోటివేట్ అవ్వచ్చు. ఇది ఒక మంచి కార్యక్రమం. అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారు. సమయానికి ఆహారం ఇస్తే మనం ఎంతో సంతోషపడతాం. మరి ఊరు కాని ఊరు, మన ప్రాంతం ఏంటో తెలియదు, ఇక్కడ ఎక్కడుంటాయో తెలియదు, ఇబ్బంది పడుతున్న వాళ్ళకి ఇది చాలా ఆసరాగా ఉంటుంది. అలాగే ఆ డాక్టర్లు కూడా వాళ్ళ హాస్పిటల్లో ఈ కార్యక్రమాన్ని మరి పెట్టడానికి ఎంతోమంది మంచి మనసున్న డాక్టర్లు బోల్డు మంది ఉంటారు. అలాంటి వాళ్ళకు కూడా ఇది ఒక ఇన్స్పైరింగ్గా ఉంటుంది, మోటివేషనల్గా ఉంటుంది అనే ఉద్దేశంతోనే వీడియోలు ఫోటోలు తీస్తున్నాం తప్ప ఏదో ప్రచారం కోసం అయితే కాదు.
దేవుడు మమ్మల్ని గుర్తించాడు, మరి మీరు గుర్తించారు కాబట్టి ఇంకా ఎవరు గుర్తించాల్సిన అవసరం లేదు. కానీ మిగతా వాళ్ళలో కూడా ఈ మంచి ఆలోచన రావడానికి ఇది ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో ఫోటోలు వీడియోలు తీస్తాం. తర్వాత మనము ఏదన్నా గుడికి వెళ్తేనో, చర్చికి వెళ్తేనో, మసీదుకి వెళ్తేనో ప్రసాదం ఇస్తారు. బిడ్డల కోసం మనం వెళ్ళినప్పుడు అక్కడ ప్రసాదం స్వీకరించడం సహజంగా జరుగుతుంది. మీరు కూడా ఒక బిడ్డ కోసం వచ్చారు. దేవుడు మీకు ఒక వీడియో రూపంలోనో, వీడియో యూట్యూబ్లో వీడియో రూపంలోనో, స్నేహితుడి రూపంలోనో, బంధువు రూపంలోనో నన్ను చూపించి ఇక్కడ వరకే మిమ్మల్ని ఇక్కడ తీసుకొచ్చారు. రేపు మరి అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారు. ఈ ఆహారాన్ని కూడా మీరు ప్రసాదంగా తీసుకోమని కోరుతున్నాను నేను. మీరు వెంకటేశ్వర స్వామిని నమ్మితే వెంకన్న ప్రసాదంగా, అల్లాని నమ్మితే అల్లా ప్రసాదంగా, మరి యేసుప్రభుని నమ్మితే యేసయ్య ప్రసాదంగా ఈ ఆహారాన్ని మీరు తీసుకున్నట్లయితే ఇది మీకు ధాతు పుష్టిని, వీర్య వృద్ధిని, అండాల క్వాలిటీని ఇంప్రూవ్ చేసి మీరు కోరుకున్న బిడ్డ మీకు వచ్చేటట్టు చేస్తుంది అనేది నా నమ్మకం. అందుకే మీరు కూడా అలాగే భావించి ఇది ప్రసాదంగా తీసుకోండి. చక్కగా మీరు ఒక బిడ్డగా మరి పొందగలిగితే మరి ప్రసాదం వల్ల మేము కూడా సంతోషిస్తాం. మేము ఎందుకు మరి ఒక వ్యక్తిని పిలిచి వారి ద్వారా ఈ ప్రసాదాన్ని అందిస్తున్నామంటే, దేవుడు మంచి మనసు ఉన్న వ్యక్తుల ద్వారా మరి మంచి సేవ చేసే అవకాశాన్ని కలిగిస్తాడు. సేవ వాళ్ళు చేస్తున్నారంటే వాళ్ళకి మంచి మనసు ఉందని అర్థం. అలాంటి ఎదుటి వ్యక్తులకి జీవితాల్లో మార్పు తీసుకురావడానికి, వాళ్ళ ఆర్థికంగా మరి సామాజికంగా మానసికంగా గొప్ప స్థాయికి వెళ్ళడానికి ఉపయోగపడే కొంతమంది సమాజంలో మంచి మంచి మనుషులు ఉంటారు. దేవుడు వాళ్ళ రూపంలోనే ఉంటాడు. అలాంటి మంచి మనుషుల్ని, దేవుడు లాంటి మనుషుల్ని మేము తీసుకొస్తున్నాం, వాళ్ళని పిలుస్తున్నాం, వారి ద్వారా మీకు ప్రసాదం అందించే ఏర్పాటు చేస్తున్నాం. ఈరోజు అదేవిధంగా మరి కిరణ్ కుమార్ బాయినా గారు, వీరు మ్యూచువల్ ఫండ్స్లో ఎక్స్పర్ట్గా ఉన్నారు. మరి ఎన్నో కంపెనీలకి వారు సేవలు అందించారు. ఎన్నో వేల మంది జీవితాల్లో వాళ్ళు మరి ఆర్థికంగా వాళ్ళు కోలుకునేటట్టు చేసి వారి జీవితాల్లో మార్పు తీసుకొచ్చారు. అలాంటి వ్యక్తి, మ్యూచువల్ ఫండ్స్ అంటే మీకు తెలిసే ఉంటుంది. దేశ ఆర్థిక వ్యవస్థలో షేర్ మార్కెట్ అనేది ప్రధానమైనది. మన దగ్గర డబ్బు ఉంటుంది, ఇంకొకరి దగ్గర మరి స్కిల్ ఉంటుంది. ఆ స్కిల్ మన డబ్బు ఆయనకి అందజేస్తే ఆయన స్కిల్తో కంపెనీని పెట్టి కంపెనీని డెవలప్ చేసి మనకి మిగతా ప్రజలకు ఉన్న అవసరాలను తీర్చి దాని ద్వారా వచ్చిన డబ్బుతో కంపెనీని మరింతగా పెంచి ఆ వచ్చిన లాభాలతో ఎవరైతే పెట్టుబడి పెట్టారో వాళ్ళకే డబ్బు మళ్ళీ తిరిగి అందేటట్టు చేస్తాడు. మనం ఇంట్లో కూర్చున్నా కూడా ఆ కంపెనీ నుంచి వచ్చే డబ్బు మళ్ళీ మనకు తిరిగి వస్తుంది. బీరువాలో పెడితే మన డబ్బు ఏమీ అవ్వదు, ఎవరికి ఉపయోగపడదు. బీరువాలో ఉంటే వాళ్ళు 100 రూపాయలు పెడితే 5 సంవత్సరాలకైనా 100 రూపాయలు అలాగే ఉంటుంది. కానీ వాళ్ళ కేజీ బియ్యం వస్తుంది, 5 సంవత్సరాలకి కేజీ రాదు, అర కేజీయే వస్తుంది. మరి కేజీ బియ్యం రావాలంటే ఆ 100ని బీరువాల్లో పెట్టకూడదు, కంపెనీల్లో పెట్టాలి. 100ని 100 సంపాదించుకునే ఒక వ్యక్తికి అందజేస్తే అతను పెంచుతాడు దాన్ని అనే విషయాన్ని షేర్ మార్కెట్ అంటారు. ఆ షేర్స్ అనేది ఏంటంటే అర్థం, భారతదేశంలో ఉన్న కంపెనీల్లో మనం వాటా పెడుతున్నాం. అక్కడ ఉన్న వ్యక్తులు దాన్ని, ఆ రూపాయిని భారతదేశ అభివృద్ధి కోసం, కంపెనీల అభివృద్ధి కోసం ఉపయోగించి వచ్చిన లాభాలని మళ్ళా మనకి కొంత పంచుతారు మన వాటా ప్రకారం. ఇలాంటి ఒక అద్భుతమైన వ్యవస్థ భారతదేశ ఆర్థిక వ్యవస్థలో మనం కూడా పాలు పంచుకునే అవకాశం ఉన్నదే షేర్ మార్కెట్. కానీ దురదృష్టవశాత్తు చాలామందికి షేర్ మార్కెట్ అంటే ఒక దురాభిప్రాయం ఉంది. డబ్బులు పోగొట్టుకోవడం, సూసైడ్లు చేసుకుంటారు అనుకుంటూ ఉంటారు. కాదు, ఇన్వెస్ట్ చేసిన వాడు ఎవరూ సూసైడ్ చేసుకోడు. గ్యాంబ్లింగ్ చేసిన వాళ్ళు మాత్రమే దెబ్బతింటారు. ఇక్కడ ఇన్వెస్ట్ చేసుకోవాలి. అలాంటి ఇన్వెస్ట్ చేసుకునే మార్గాలు, అలాంటి విషయాల గురించి తెలియజేసే ఆ రంగంలో ఎంతో కాలం నుంచి కృషి చేస్తూ ఎన్నో వేల మంది జీవితాలకు వెలుగు చూపించిన వ్యక్తి కిరణ్ కుమార్ బాయన గారు. వారికి వాళ్ళ గట్టిగా చప్పట్లు కొట్టి అభినందించాలి. ఎందుకనంటే వారికి ఉన్న బిజీలో కూడా ఇలాంటి కార్యక్రమం పెట్టామంటే మంచి కార్యక్రమం డాక్టర్ గారు మేము పాలు పంచుకోవడం మా అదృష్టం అని చెప్పి ఆయన ఉన్న బిజీ లైఫ్లో కూడా వచ్చి ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమానికి చేయడానికి అంగీకరించారు. వారి నోటి ద్వారా మీకు బ్లెస్సింగ్స్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
Thank you doctor గారు. అందరికీ కూడా గుడ్ ఆఫ్టర్నూన్ అండి. నా పేరు దుర్గా కిరణ్ కుమార్ అండి. డాక్టర్ గారు నాకు కనీసం ఒక 15 ఏళ్ళ బట్టి తెలుసు. ఈ చక్కని కార్యక్రమం గురించి నాకు పావని మేడం ఫోన్ చేశారు. మీరే కాదండి, మేము ఎప్పుడు వచ్చినా సరే ఆమె తల్లి మనసుతో ఏదైనా సరే పుచ్చుకొని మాత్రమే మమ్మల్ని బయటికి పంపిస్తూ ఉంటారు. అండ్ ఇలాంటి మంచి కార్యక్రమాలు ఇంకా ఎన్నెన్నో డాక్టర్ గారు మరియు పావని మేడం గారి చేతుల మీదుగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరియు మీరందరూ కూడా ఎక్కడి నుంచో ఉదయాన్నే బయలుదేరి మీ మీ పనుల్లో ఉంటారు, మీ మీ పిల్లల కార్యక్రమాలు అన్నీ ఉంటాయి. ఇంట్లో కుదిరి కుదిరి తిని తినక వేరే దూర ప్రయాణాలు వచ్చినప్పుడు బయట ఫుడ్ ఎక్కడో ఏదో దొరికితే తిని అది ఇంకా మళ్ళీ ఆరోగ్యానికి ఇబ్బంది కలగకుండా, మీరు ఏ విధమైనటువంటి ఇబ్బంది కలగకుండా ఇక్కడే చేయాలి అనే ఆలోచన మేడం గారికి కలగటం నిజంగా చాలా చాలా మంచిదండి. అండ్ డాక్టర్ గారి హస్తవాసి చాలా చాలా మంచిదండి. ఆయన ఎంతోమంది వేల కుటుంబాలు, వేల మంది కళ్ళల్లో ఆనందాన్ని చూశారు. ఇది ఈరోజు మీరు ఇక్కడికి వచ్చి చక్కగా మనస్ఫూర్తిగా భోంచేసి ఈ ప్రపంచంలో అన్నిటికన్నా అద్భుతమైన పిలుపు అమ్మ, ఆ అమ్మ అనే పిలుపు మీరందరూ కూడా పిలిపించుకోవాలని, మీ కళ్ళల్లో ఆ ఆనందం చూడాలని మేము మనస్ఫూర్తిగా ఆ భగవంతుణ్ణి కోరుకుంటున్నాను. అండ్ ప్రతిదీ మనం ఏది ఇచ్చినా సరే, డబ్బు ఇచ్చామనుకోండి సరిపోదు, ఎంత ఇచ్చినా ఇంకా ఇంకా కావాలని అత్యాశ ఉంటుంది. ఇంకేదైనా ఇచ్చినా సరే ఎంతైనా ఇంకా పెంచుకోవాలని ఉంటుంది. బంగారం ఇచ్చినా సరే ఇంకా ఏదో కావాలంటారు. కానీ అన్నం ఒక్కసారి మొత్తం పెట్టి కడుపు నిండిన తర్వాత చాలు అని తృప్తి చెందేది ఒక్క అన్నం మాత్రమే. అందుకని అలాంటి కార్యక్రమాన్ని ఇక్కడ చక్కగా డాక్టర్ గారు నిర్వహిస్తున్నందుకు, దీన్ని చూసి ఎంతోమంది డాక్టర్లు ఎంతో డబ్బు ఉంది, ఎంతో విజ్ఞానం ఉంది, కానీ అందరికీ ఇలా చక్కగా ఏర్పాటు చేసే మనసు ఉండడం, భగవంతుడు అది కల్పించడం, అది నిజంగా మా అదృష్టం. అలాంటి కార్యక్రమంలో డాక్టర్ గారు, పావని మేడం మాలాంటి వాళ్ళకి ఇలాంటి అవకాశం కల్పించడం నిజంగా మేము చేసుకున్న అదృష్టం. ఇలాంటి ఎన్నో ఎన్నో కార్యక్రమాలు ముందు ముందు డాక్టర్ గారు చేతుల మీదుగా చేయాలని, వాళ్ళ పిల్లలు కూడా ఇంకా ఇంకా ఉజ్వలమైన భవిష్యత్తుతో ముందుకెళ్ళాలని, పేరు ప్రఖ్యాతులు పెంపొందించాలని, వారు కూడా ఆయుర ఆరోగ్యాలతో ఎప్పుడు ఆనందంగా ఉండాలని, మీరు కూడా ఎప్పుడు చక్కగా మీ ఇంట్లో పిల్ల పాపలతో సిరి సంపదలతో హ్యాపీగా ఉండాలని కోరుకుంటూ thank you.
మా బాబాయ్ కొడుకు రవీంద్ర, ఇది కూడా కొసురువారిపాలెం, నేను పుట్టినూరు, మా సొంత బాబాయ్ కొడుకు ఇవాళ వచ్చాడు. మరి అతను కూడా మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
మాది మోపిదేవి మండలం కోసువారిపాలెం అండి. 4 కిలోమీటర్లు దూరంగా ఉంటాము. మాకు సౌకర్యాలు కూడా ఏమి లేవు. మాకు మట్టి రోడ్డు అయిపోయి చదువుకొని కష్టపడిన అన్నయ్య అండి. ఆయన ఏ రోజు కూడా పొలం ఎక్కడ ఉందో తెలియదు, చేను ఎక్కడ ఉందో తెలియదు. లేచిన కాడ నుండి కష్టపడటం తప్ప చదివే విజ్ఞానం, ఒక సాదా సీదా జీవితం. మా తాతగారైనటువంటి ఎక్కడ సీతారామయ్య గారు ఒక్క పాడి గేదెను మేపి మమ్మల్ని మా నాన్న, మా తల్లిదండ్రులు పోషించుకుంటా వచ్చాడు. ఆ కుటుంబంలో నుండి పుట్టి 25 సెంట్లు పొలంతో మన్నయ్య ఎవరిని ఆశించకుండా రూపాయి బిళ్ళ డాక్టర్గా చదివి ఇవాళ ఈ రేంజ్లో ఉన్నాడంటే నాకు చాలా మాటల్లో చెప్పలేనంత ఆనందంగా ఉంది. అలా ఉండగా ఇలా పేరు తెచ్చుకునే 15,000 పైగా సంతానాన్ని ఇచ్చి వైఎస్ బాబు అని చెబుతుంది, మీ అన్నయ్య దగ్గరికి వెళ్ళి వచ్చామయ్యా, నాకు సంతానం కలిగిందయ్యా అని చెబుతుంది. కళ్ళంటే ఆనంద బాష్పాలు రాలుతున్నాయి, రాలిపోతూ ఉంటాయి నాకు. ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉండగా ఈ మధ్యకాలంలో మా వదిన గారైనటువంటి విజయదుర్గా పావని గారు హాస్పిటల్కి వచ్చిన వాళ్ళందరూ చాలా ఇబ్బంది పడుతున్నారు, అన్నదానం కాడ చేద్దాం, అన్న ప్రసాదం కాడ చేద్దాము అంటే చాలా నాకు ఇంత ఆలోచన, నేను 7 సంవత్సరాలను మాలేసిన రాని ఆలోచన మా వదినకు వచ్చిందని నేను చాలా ఆనందపడుతున్నాను అండి. Thank you very much sir. మీ అందరూ వచ్చి.
సొంత బాబాయ్ కొడుకు, మీకు నేను చెప్పాను, ఇంతకుముందే చెప్పాను, మాది ఒక చాలా చిన్న కుగ్రామం. మా ఊరికి బస్సులు లేవు, విమానాలు లేవు, రైళ్ళు లేవు. మరి ఊరికి ఏమీ వసతులు లేని ఊర్లో మేము పుట్టాము. అక్కడి నుంచి నేను ఇక్కడికి వచ్చాను. పూరి గుడిసె, మట్టి గోడలు అయినా కూడా దేవుడు నన్ను స్వీకరించాడు. మరి ఆ దేవుడు స్వీకరించినందుకే ఈ శరీరాన్ని ఇంత పవిత్రంగా ఉంచుకుంటూ వస్తున్నాను. ఒక సిగరెట్ లేదు, ఒక మందు లేదు, ఒక గుట్కా లేదు, ఒక పాన్ పరాగ్ లేదు, ఏమీ లేదు. జీవితంలో ఎవరన్నా నా జీవితాన్ని చూస్తే తూ అని ఊసేస్తారు. ఎందుకంటే మీరు అనుకునే సుఖాలు అనేవి కూడా నేను స్వీకరించలేదు. అయినా కూడా నేను ఎప్పుడు కూడా వాటిని సుఖాలు అనుకోలేదు. దేవుడు నన్ను స్వీకరించాడు. బురద గుంటలో ఉన్న కలువు పువ్వులాగా నన్ను తీసుకుంది ఆ సంతాన లక్ష్మి, అష్టలక్ష్మి నన్ను తీసుకుంది ఆవిడ. బురదగుంటలో ఉన్న కలువు పువ్వులు తీసుకుంది ఆవిడ. మరి అలాంటప్పుడు సంతాన సాఫల్యతగా నిపుణుడిగా నన్ను చేసినప్పుడు మరి 50% స్త్రీలు ఉన్నారు, మిగతా 50% పురుషులు ఉన్నారు. వాళ్ళు కూడా సంతానం లేక బాధపడుతున్నారు. ఈ 50% స్త్రీలను చూడటానికి చీరలు కట్టుకున్న గైనకాలజిస్టులు కొన్ని లక్షల మంది ఉన్నారు. కానీ 50% పురుషులను చూడటానికి ప్యాంట్ వేసుకున్న గైనకాలజిస్ట్ నన్ను ఒక్కడినే ఆ దేవత నిలబెట్టింది అంటేనే నా మీద ఆవిడ ఏదో అద్భుతమైన నమ్మకం పెట్టుకుంది ఆ తల్లి అని చెప్పి అదే భావనతో నేను వైద్యం చేసుకుంటూ వచ్చాను. మిగతా వాళ్ళందరూ అంటారు, పద బయటికి వెళ్దాం, సరదాగా తిరుగుదాం పద, షికారు చేద్దాం పద అంటూ ఉంటారు. నేను కనీసం ఎవరు పెళ్ళిళ్ళకి కానీ పేరెంటాలకు కానీ ఆఖరికి మా బాబాయ్ చనిపోయిన రోజు కూడా వెళ్ళకపోయినా కూడా నన్ను అర్థం చేసుకున్న మరి మా తమ్ముడు, ఇలాంటి వ్యక్తులు ఉండబట్టే నేను ఇక్కడ నిలబడ్డాను, ఎంత సేవ చేస్తున్నాను. ఆ రోజు కూడా ఇక్కడ పేషెంట్లతో చూస్తూ కూర్చున్నాను, వెళ్ళలేకపోయాను. మా బాబాయ్ చనిపోయినప్పుడు కూడా మా బాబాయ్ దగ్గరికి వెళ్ళలేకపోయాను. పెళ్ళిళ్ళకి లేదు, పేరంటాలకి లేదు, సమత్తలకి లేదు, బంతులకి లేదు, ఎక్కడికి వెళ్ళకపోతే కొంతమంది సరిగా అర్థం చేసుకోరు. వాడికి పొగరెక్కింది, వాడు ఏదో బాగా మదమెక్కి కొట్టుకుంటున్నాడు, మన ఇళ్ళకు కూడా రావట్లేదు అనుకుంటారు. కానీ వీడు అర్థం చేసుకున్నాడు. తను తండ్రి చనిపోయినప్పుడు వెళ్ళకపోయినా నా తల్లి చనిపోయినప్పుడు అన్నయ్య నేనున్నాను, నువ్వు ఆ రోజు పేషెంట్లు పనిలో పడి నువ్వు రాలేకపోయావు, కానీ నాకు ఆ పని లేదు కాబట్టి నేను వస్తాను అన్నయ్య అని చెప్పి నాకు తోడుగా నీడగా నిలబడ్డాడు నా తమ్ముడు, నా బాబాయ్ కొడుకు. ఇలా అర్థం చేసుకునే మనసు ఉండటం అనేది దైవత్వం అమ్మ. అదే నేను చెప్పేది. దేవుడు అంటే ఎక్కడో ఉండడు, విడిగా ఉండడు. నువ్వు తాగే నీరు దేవుడు, నువ్వు పీల్చే గాలి దేవుడు, నువ్వు వేసుకున్న బట్ట దేవుడు. దేవుడు అంటే విడిగా ఎక్కడో ఉండడు. నేను మాట్లాడుతున్న మైక్ దేవుడు, నా మాట దేవుడు. దేవుడు ఒక్క నిమిషం లేకపోతే మనం లేము, అది గుర్తించండి. దేవుడు నాకేదో సాయం చేయలేదు, నాకు బిడ్డనివ్వలేదు అని మీరు తిడుతూ ఉంటారు కదా. నువ్వు అక్కడి నుంచి ఇక్కడ వరకు వస్తున్నప్పుడు నీకు వాహనమైన బస్సు దేవుడు, దాంట్లో డ్రైవింగ్ చేస్తున్న డ్రైవర్ దేవుడు, ఇక్కడ వరకు నిన్ను క్షేమంగా ఏ వెహికల్ వచ్చి మీ కారును గుద్దకోకుండా, మధ్యలో నువ్వెళ్ళి వాటిని గుద్దుకోకుండా ఇక్కడ వరకు క్షేమంగా తీసుకొస్తున్న వ్యక్తి దేవుడు. అనుక్షణం నీ వెనకాల ఉంటేనే దేవుడుగా ఇక్కడ మరికి నువ్వు రాగలిగావు. రేపు నువ్వు కూడా ఒక్క బిడ్డని కనగలిగితే మాతృదేవత పితృదేవత అవుతావు. నా బిడ్డలు దేవుళ్ళు అవ్వాలని చెప్పి తలిచే దేవుడు ఆ బిడ్డని ప్రసాదించడానికి, ఆ లోకరక్షకుని నీకు ఇవ్వడానికి ఇంత దూరం తీసుకొచ్చాడు మిమ్మల్ని మాతృదేవతలుగా పితృదేవతలుగా మార్చడానికి. ఎందుకనంటే ఇక్కడ ఈ శరీరంలో ఆవాహన చేసి ఉన్నాడు ఆయన. అందువల్ల మీరు ఇంత దూరం రావాల్సి వస్తుంది. అయినా కూడా మీరు కూడా త్వరలోనే మాతృదేవత పితృదేవతలు అవుతారు, దేవుళ్ళు అవుతారు. అలాంటి దేవుళ్ళనే నాకు అతిథులుగా పంపించినప్పుడు వారికి భోజనం పెట్టుకునే అదృష్టం నాకు ఆ దేవుడు కలిగించాడని ఆయనకి వినమ్రతగా ధన్యవాదాలు చెప్పుకుంటూ ఈ అన్నప్రసాద వితరణ కార్యక్రమం ఇలాంటి మంచి వ్యక్తులకు మీకు అందిస్తాం. అలాంటి మంచి మనసు ఉన్న వ్యక్తులు మీకు అందిస్తే మీకు కూడా మంచి జరిగిద్ది. అతి తొందరలోనే మీ బిడ్డ మీ చేతికి వస్తాడనే ఆశతోనే మేము ఇలా చేస్తున్నాం. Thank you, thank you very much.
అందరికీ ఆల్ the best అండి. అతి త్వరలో మీ అందరూ అమ్మా నాన్న అవుతారని ఆశిస్తున్నాను. నెక్స్ట్ టైం మంచి గుడ్ న్యూస్తో రావాలి. Thank you so much.